నిన్ను ప్రేమించే దేవుడే నిన్ను ఎగతాళికి అప్పచెపితే అప్పచెప్పనేవా నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను ఎగతాళికి అవమానానికి అప్పచెపితే అప్పచెప్పనేవమ్మా అప్పచెప్పని నిన్ను నీకు అవమానం వస్తే ఎవరికి తగిలిద్ది అది పోయి నీకు హింస వస్తే అది పోయి ఎవరికి తగిలిద్ది నిన్ను దూషిస్తే ఆ దూషణ పోయి ఎవరికి తగిలిద్ది నా కళ్ళ ముందు ఒకడు నా కుమారుణ్ణి తిట్టాడు నా కళ్ళ ముందు ఒకడు నా కుమారుణ్ణి తిట్టాడు అనుకో నాకెట్ట ఉంటది నాకే ఉండదా చేము కుట్టినట్టు కూడా ఉండదా ముందు వాడి కంటూ ముందు నాకు వచ్చి దాదేశం నిన్ను ముట్టినవాడు నా కంటి పాపను ముడతనాడని ఎప్పుడో చెప్పాడు ఏడిపించని ఇవాయా ఏడిపించని ఇప్పుడు నీ బిడ్డని నీ కళ్ళ ముందు తిడితే నీకు నొప్పి పుట్టిదా పుట్టదా ఆడు అసలు మాటలు తిట్టులు తిని ఆడు మౌనంగా పోయినా సరే నీకు మండి నువ్వు పోయి తగాత పెట్టుకుంటావు ఏదిరా అట్టబడితే అట్ట మాట్లాడు అనుకుంటున్నాడు నా కొడుకు లేకపోతే అమ్మాయి నా కూతురు ఏది నువ్వురా అని కొట్లాటకు దిగుతావు సరిగ్గా ఓపికలే నువ్వే కొట్లాటకపోతే నీకు ఆయన ఆయన విశ్వానికే రాజైన వాడు ఎట్టపోతాడు ఊహించొక్కసారి